Hi friends, welcome back to our channel INB jobs info. Friends, జిల్లా గ్రంథాలయ సంస్థ నుండి ఉద్యోగాల భర్తీకి ఒక నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు అర్హత ఉన్నట్లయితే అప్లై చేసుకునేటప్పుడు ఎటువంటి ఫీజు కూడా పే చేయవలసినటువంటి అవసరం అయితే ఉండదు. అంతేకాకుండా సెలక్షన్ ప్రక్రియలో భాగంగా ఎటువంటి పరీక్ష కూడా నిర్వహించరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్తాను. మీ యొక్క జిల్లా పేరుతో పాటుగా మీ యొక్క క్వాలిఫికేషన్ మరియు మండలం నేమ్ అనేది కామెంట్ చేసినట్లయితే మీకు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ఏవైనా సరే విడుదలైనట్లయితే మన ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉంటాము. మరి ఈ రోజు వచ్చినటువంటి ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఛానల్లో మొదటిసారి వీడియో కానీ మీరు చూస్తున్నట్లయితే
ఛానల్ని లేటెస్ట్ మరియు జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని
యాక్టివేట్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు అనేవి అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ
చేస్తున్నారు. ఇక్కడ రెండు రకాల ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. లైబ్రేరియన్ పోస్టు మరియు లైబ్రరీ హెల్పర్ పోస్టులు అనమాట. ఈ లైబ్రేరియన్ పోస్టులు అనేవి మూడు ఉన్నాయి మరియు లైబ్రరీ హెల్పర్ పోస్ట్ అనేది ఒకటి ఉంది. ఈ లైబ్రేరియన్ పోస్టులు అనేవి ST women, SC women, OC ఉమెన్కి కేటాయించబడడం జరిగింది. అవుట్సోర్సింగ్లో మరి ఈ లైబ్రరీ హెల్పర్ పోస్ట్ అనేది ఎస్టీ ఉమెన్కి కేటాయించబడింది. ఈ యొక్క లైబ్రేరియన్ పోస్ట్కి క్వాలిఫికేషన్ చూసుకుంటే ఏదైనా డిగ్రీతో పాటుగా లైబ్రరీ సైన్స్ అనే కోర్స్ చేసి కంప్యూటర్ డేటా ఎంట్రీ స్కిల్స్ అనేవి తెలిసి ఉండాలి. మరి హెల్పర్ పోస్ట్కి 8th class చేసుండి ఉండాలి. మరి ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకునేటప్పుడు మీరు కొన్ని దరఖాస్తు నమూనా అయితే ఉంటుంది. మరి ఈ నోటిఫికేషన్ అనేది ప్రస్తుతం మనకి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి గ్రంథాలయ సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ ఉద్యోగాలకి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు APCOS అంటే అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ద్వారా శాలరీలు అయితే పొందడం జరుగుతుంది. అప్లై చేసుకోవాలి అని అనుకునే అభ్యర్థులు రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ స్వయంగా కానీ డిసెంబర్ 18వ తేదీ సాయంత్రం 5 గంటలలోపు దరఖాస్తులు అయితే చేయాలని చెప్పారు. ఆ డేట్ అనేది అయిపోయిన తర్వాత వచ్చినటువంటి దరఖాస్తులు అనేవి తిరస్కరించబడతాయి. దరఖాస్తు నమూనా చూసుకున్నట్లయితే మీకు నమూనా ఏదైతే ఉంటుందో అప్లికేషన్ అనేది ఎలా ఉండాలని చెప్పారు. అంటే ఒక బయోడేటా ఫామ్ అనేది ఫిల్ చేస్తే సరిపోతుంది. అందులో మీరు ఏ పోస్టుకు అప్లై చేస్తున్నారో అనే వివరాలు మరియు దరఖాస్తు చేస్తున్నటువంటి కేటగిరీ అంటే రిజర్వేషన్ కేటగిరీ, మీ యొక్క పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ అనేది మీకు తెలిసి ఉండాలి. అంటే జూలై 1, 2021 తేదీ నాటికి మీకు ఎంత వయసు ఉంది అనేది అందులో మెన్షన్ చేయాలి. అండ్ మీకు సాధారణ, సాంకేతిక పూర్తి చిరునామాతో కూడినటువంటి పిన్ కోడ్తో సహా చిరునామా అనేది అందులో ఎంటర్ చేయాలి. ఫోన్ నెంబర్ కూడా రాయాలి. ఇంకా కొన్ని డీటెయిల్స్ ఏమంటే అవి రాసి మీ యొక్క సైన్ అనేది తప్పనిసరిగా పెట్టినట్లయితే ఆ యొక్క బయోడేటా ఫామే మీ యొక్క అప్లికేషన్ అయితే అవుతుంది. మీకు ఏదైతే క్వాలిఫికేషన్ ఉంటుందో దానికి సంబంధించినటువంటి జిరాక్స్ కాపీస్ అన్నీ కూడా అటాచ్ చేసి మీరు పంపించాల్సి ఉంటుంది. ఏ పోస్టుకు ఏ కేటగిరీకి దరఖాస్తు చేస్తున్నారనేది తప్పనిసరిగా దరఖాస్తుపై నమోదు చేయాలని చెప్పారు. అలాగే తప్పనిసరిగా ఫోన్ నెంబర్ను కూడా నమోదు చేయాలి. అసంపూర్తిగా దరఖాస్తులు పంపినా లేదా పైన తెలిపిన విధంగా దరఖాస్తుపై పోస్టు మరియు కేటగిరీ వివరాలు అనేవి నమోదు చేయనట్లయితే మీ యొక్క అప్లికేషన్ అయితే రిజెక్ట్ చేయడం జరుగుతుంది. జూలై 1, 2020 నాటికి 18 నుండి 42 సంవత్సరాల ఏజ్ అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే అడగడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే
08842379219 అనే నెంబర్కి కాల్ చేయండి. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా వీళ్ళైతే లిఫ్ట్ చేస్తారు. దరఖాస్తు పంపవలసినటువంటి చిరునామా చూస్తే the secretary, జిల్లా గ్రంథాలయ సంస్థ, East Godavari, beside super market, main road, Kakinada. Pin code చూస్తే 533001, East Godavari district అనే చిరునామాకు పంపించాలి. ఈ విధంగా మనకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి మీరు క్లియర్గా చూసుకోండి. మళ్ళీ నేను స్క్రోల్ డౌన్ అయితే చేస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇప్పుడు చెప్పినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching. Have a nice day. జై హింద్.